మహిళాలోకం జనగీతం సావిత్రిబాయి ఫూలే, అణిచివేతను ఎదిరించిన తొలి పంతులమ్మ నీవే. కరుడుగట్టిన కులతత్వాన్ని మతాన్ని ఎదిరించి తిరుగుబాటుకు తిలకం దిద్ది చదువును సంధించి బానిస భావాలను నిలదీసిన సృజనశీలివమ్మా. భారత మహిళా లోకానికి నువ్వు వేగు చుక్కవమ్మా. మహిళా విముక్తికై నినదించి సాధించగ పోరాటాన్నించి కలాన్ని కత్తిగా దూసిన వనితవు మనువాదాన్నెదిరించి నిలిచినావు. మహిళా లోకం జనగీతం సావిత్రిబాయి ఫూలే, అణిచివేతను ఎదిరించిన తొలి పంతులమ్మ నీవే. అంతరాల దొంతరలను వెతికిన పరిశోధన నీదే. అభ్యుదయానికి ఆనవాలుగా నిన్ను నిలిపినాడు పూలే. భర్తే గురువై నీలో సగమై చదువు నేర్పెనమ్మా. బాలికలకు విద్యను బోధించిన మొట్టమొదటి పంతులమ్మా. మహిళా లోకం జనగీతం సావిత్రిబాయి ఫూలే, అణిచివేతను ఎదిరించిన తొలి పంతులమ్మ నీవే. మహిళా చదువులు వ్యతిరేకించి మనువాదులు నిన్ను అవమానిస్తే గుడి కన్నా గొప్పది బడి అని అంటివి, చదువుతోనే సమాధానమంటివి. స్త్రీ పురుషులు సమానమంటూ నగారం రోగించి భావితరాలకు సమానత్వమని ఆయుధమందించి వితంతువులకు అండగా ఉండి జరిపినావు పెళ్ళి. నెత్తుటి భూమిలో మట్టి బిడ్డలతో విత్తనాలు జల్లి తప్పిదాల తల రాతయతలకు విముక్తినిచ్చే ఎదురు చూపులకు ఆధిపత్యముల పైద్యముదించి పురాణాల మత్తును వదిలించి మహిళా లోకం జనగీతం సావిత్రిబాయి ఫూలే, అణిచివేతను ఎదిరించిన తొలి పంతులమ్మ నీవే. తరతరాలుగా తరుణి బతుకులో పలికే ఆర్తనాదం, ఉన్మాదం ఉచ్చులో చిక్కిన మహిళా స్వేచ్ఛ గీతం. సత్య సాధనకు నిత్యం యుద్ధం చేస్తివి ఆనాడు, సాహసంతో నువ్వు చేసిన సమరం గెలుస్తుంది నేడు.
ప్రతి పల్లె సావిత్రిబాయిలు హక్కుల పోరులో నాగటి సాగులు. సమానతను తలకెత్తుకున్నారు, సమరానికి సై సై అంటున్నారు. మహిళా లోకం జనగీతం నీ జీవితం అందించిన సందేశం. మహిళా లోకం జనగీతం సావిత్రిబాయి పూలే. అణిచివేతను ఎదిరించిన తొలి పంతులమ్మ నీవే. అణిచివేతను ఎదిరించిన తొలి పంతులమ్మ నీవే.